దీపావళి పండుగ నేపథ్యంలో క్రాకర్స్ కొనటానికి కర్నూలులో ప్రజలు పోటీ పడుతున్నారు. నగరంలోని ఎస్టీబీసీ కాలేజ్ గ్రౌండ్స్ లో వంద స్టాల్స్ ని ఏర్పాటు చేశారు. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా మున్సిపల్ అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. జీఎస్టీ భారం అధికంగా ఉండటం వల్ల షాపులు ఏర్పాటు చేసుకోవాలంటే డెబ్బై వేలు అవుతుందని తెలిపారు. అయితే ఈ భారం అంతా కస్టమర్ల పైన వేయాల్సిన పరిస్థితి వచ్చిందని వ్యాపారస్తులు అంటున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
దీపావళి పండుగ జరుపుకోవడానికి కర్నూలు నగరం సిద్ధమవుతుందని చెప్పవచ్చు. కర్నూలు ఎస్టీబీసీ కాలేజ్ గ్రౌండ్స్లో కూడా వంద షాపులను ఇక్కడ ఏర్పాటు చేశారు మున్సిపల్ అధికారులు. ఈ నేపథ్యంలో కూడా చాలామంది వినియోగదారులు ఎవరైతే ఉంటారో చుట్టుపక్కల గ్రామాలు, కర్నూలు నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ టపాసులను కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఎస్టీబీసీ కాలేజ్ గ్రౌండ్స్లో ఉన్నాం. ఇక్కడ ఏ విధంగా ఉన్నాయి రేట్లు, గత సంవత్సరంకి ఈ సంవత్సరంకి రేట్లు ఏమైనా మారాయా, ఎలాంటి జిఎస్టీలు ఉన్నాయన్న అంశాలు మనతో పాటు షాపులు పెట్టేటువంటి షాప్ ఓనర్స్ ఉన్నారు. వారు అడిగిన మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అండి, రేట్లు ఏ విధంగా ఉన్నాయండి ప్రస్తుతం?
ప్రతి సంవత్సరం అనేది రేట్లు అనేది ఏమీ తగ్గట్లేదు, రేట్లు అనేది అయితే పెరుగుతూ ఉన్నాయి. కానీ ఈసారి జిఎస్టీ ప్రభావం తగ్గింది, కానీ అవి పటాసుల మీద అయితే మాకు ఎలాంటి కనపడలేదు ఎక్కడ కూడా. మేము జిఎస్టీ కూడా ఇక్కడ ఇరవై వేలు పే చేయడం జరిగిందన్నమాట. బట్ తర్వాత వచ్చేసి ప్రైజెస్ అన్నీ కూడా ఇయర్ ఇయర్ మాత్రం పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గట్లేదు. దానికి తోడు అసలు ఈ ఈ ఇయర్ చాలా చాలా అంటే చాలా డల్గా ఉంది సీజను. నేను దాదాపు ఇప్పుడు ఇక్కడ మేము ఒక three and half lakh purchase చేసాము. ఇప్పటికీ నిన్నటికి ఈ రోజుకి ఒక యాభై వేలు కూడా సేల్ అవ్వలేదు. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా పోలేదు తెచ్చిన దాంట్లో, ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అలాగే ఉంది. టైం చూస్తే కేవలం రేపు ఒకరోజు మాత్రమే ఉంది. మరి చూడాలి ఎలా ఉంటుంది ఏంటనేది. దానికి తోడు మళ్ళీ మాకు ఇక్కడ దగ్గర దగ్గర మెయింటెనెన్సే ఒక ఎనభై వేల రూపాయలు మెయింటెనెన్స్ వస్తుందన్నమాట ఈ త్రీ డేస్కి. ఎందుకంటే స్టాల్కి అమౌంట్ కట్టాలి, తర్వాత జిఎస్టీ కట్టాలి, తర్వాత లైసెన్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి మెయింటెనెన్స్ ఉంటాయి, పిల్లలు ఉంటాయి, జీతాలు ఉంటాయి. కాబట్టి దగ్గర దగ్గర ఎనభై నుంచి తొంభై వేల రూపాయలు మా మెయింటెనెన్సే వస్తుందండి. ఇప్పుడు మేము తెచ్చిన మూడు త్రీ అండ్ హాఫ్ ల్యాక్ తెచ్చాము, దానికి మళ్ళీ ఒక ఎయిటీ థౌసండ్ దాకా యాడ్ చేసుకొని ఆ తర్వాత పైన వచ్చిన దానికి మా ప్రాఫిట్ ఉంటుంది. మరి ఇంకా టైం చూస్తే కేవలం ఇంకొక రోజు మాత్రమే ఉంది, స్టాక్ మాత్రం సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంది. కొంచెం ఈ ఇయర్ ఎలా ఉంటుంది అనేసి కాస్త భయంగానే ఉందండి ఈసారి మాత్రం దీపావళి.
ఇది పూర్తి స్థాయిలో జిఎస్టీ అన్నది పెరిగింది కాబట్టి ఈ నేపథ్యంలో కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ఎక్కువగా చాలా జిఎస్టీ పెట్టడం వల్ల కూడా, పెరగడం వల్ల కూడా చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. నేపథ్యంలో కూడా జిఎస్టీ కట్టుకోలేక చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ ప్రభావం అంతా కూడా డైరెక్ట్గా పబ్లిక్ పైన పడేటువంటి అవకాశం కూడా తప్పకుండా, ఎందుకంటే మేము డబ్బులు కట్టాం కాబట్టి ఈ నేపథ్యంలో కూడా తక్కువగా వచ్చేటువంటి ఈ టపాసులు ఏవైతే ఉన్నాయో ఈ జిఎస్టీ కట్టడం వల్ల కూడా కొంచెం ఎక్కువ రేటుకి వచ్చేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పేసి అని అంటున్నారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు ఇక్కడ స్టాల్స్ని పూర్తి స్థాయిలో మనకు దాదాపుగా నూట వంద నూట గతంలో అయితే నూట పది షాపులను అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అయితే వంద షాపులని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే ప్రతి ఒక్క షాప్ దగ్గర కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా వంద షాపులని ఇక్కడ ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చాలా పకడ్బందీగా చేశారని చెప్పవచ్చు. ఈ ప్రాంతంలో ఫైర్ ఏదైనా జరిగితే కనుక ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడానికి ఫైర్ ఇంజిన్ కూడా ఈ ప్రాంతంలో ఉంచినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. అదేవిధంగా వన్ not ఫోర్ను కూడా సంఘటన ప్రాంతంలోకి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు ఈ గ్రౌండ్లో కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో అంటే నిన్నటి నుంచి కూడా ఆ స్టాల్స్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ కొనుగోలు చేయడానికి కూడా చాలా మంది ఈ ప్రాంతానికి తరలి వస్తున్నారని చెప్పుకోవచ్చు. పూర్తిస్థాయిలో ఆ నగరం చుట్టుపక్కల నుంచి కూడా పూర్తిస్థాయిలో ఈ ప్రాంతానికి వచ్చి కొనుగోలు చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు విజువల్స్లో చాలా మంది కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఎంతో జాగ్రత్తగా తన పిల్లలతో కూడా, చిన్న పిల్ల పాపలతో కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ టపాసులను కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితి మనది. కొంతమంది ఇక్కడ పేరెంట్స్ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎలా ఉన్నాయి సార్, కొనుగోలు చేస్తారా టపాసులు?
కొనుగోలు చేస్తున్నాను.
ఎట్లా ఉన్నాయి రేట్లు, ఎట్లా ఉన్నాయి?
రేట్లు బాగానే ఉన్నాయి, తక్కువ అంటూ ఏం లేవు కానీ ఎక్కువనే ఉన్నాయి.
పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఏమైనా తేడా ఉందా?
పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరం తేడానే ఉందండి, ఎక్కువనే ఉన్నాయి రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయి. బట్ ఇక్కడ స్టాల్ రేట్లు కానీ వాళ్ళకి ఆ రేట్లు ఇవ్వడము, ఇక్కడ టపాసుల రేటు పెరగడము అన్నీ ఒకటే విధంగా ఉన్నాయి. ఏం ప్రాబ్లం లేదు.
ఎలా జరుపుకోబోతున్నారు దీపావళి పండుగ, ఎలా జరుపుకోబోతున్నారు?
జిఏ జిఎస్టీ కానీ జిఎస్టీ అంటున్నారు, అన్నీ అంటున్నారు కానీ అది వాళ్ళకి తెలియాలి. అది షాప్ షాప్ రెంట్స్ కానీ ఇవన్నీ. టపాసులు తక్కువనే కొనుగోలు చేయడం, తక్కువ చేయాల్సి వస్తుంది.
చాలా సంతోషంగా ఉంది. పిల్లలు ప్రతి సంవత్సరము దీపావళి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. లక్ష్మీ పూజ చేసుకొని పిల్లలు పొద్దున్నే బాణసంచా అవి కాల్చుకొని చాలా సంతోషంగా ఆనందంగా గడుపుతాం.
రేపు ఎలాంటి పూజా క్రమాలు కార్యక్రమాలతో దీపావళి మొదలు పెడతారు మేడం?
లక్ష్మీ పూజతో.
మేడం, గతంలో ఇప్పటికే రేట్లు ఎలా ఉన్నాయి అంటే పిల్లలు తీసుకొని ఇక్కడికి వచ్చి టపాసులు కొనుగోలు చేస్తున్నారు. గతంకి ఇప్పటికి ఏమైనా రేట్లలో వ్యత్యాసం ఏమైనా ఉందా మేడం?
ఇంకా జస్ట్ సెలెక్ట్ చేసుకున్నాం, వాళ్ళు బిల్ వేసినాకనే తెలుస్తుంది ఎలా ఉన్నాయి అనేది. ప్రస్తుతానికైతే తెలియదు.
ఇది పూర్తి స్థాయిలో ఈ ప్రాంతానికి వచ్చి ఎంతో ఆర్భాటంగా ఇక్కడ దీపావళికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు ఉదయం పూర్తి స్థాయిలో దీపావళి పండుగ అనేది ప్రారంభమవుతుంది. రేపు సాయంత్రం పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషంగా ఈ దీపావళి పండుగను జరుపుకుంటారని చెప్పవచ్చు. అయితే జిఎస్టీ అన్నది గతంలో తగ్గింది అంటున్నారు, కానీ టపాసుల పైన ఎలాంటి జిఎస్టీ తగ్గలేదు. ఇక్కడ షాపు ఓనర్లు ఇక్కడ పెట్టుకోవాలంటే వాళ్ళకి జిఎస్టీతో పాటుగా షాప్ రెంట్ మొత్తంగా డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల దాకా పెట్టుబడి వస్తుంది. కాబట్టి ఆ ప్రభావం అంతా డైరెక్ట్గా వినియోగదారులపైనటువంటి ఆ భారం పడుతుందని చెప్పి మనకు డైరెక్ట్గా తెలుస్తుంది. చాలామంది పబ్లిక్ కూడా ఇదే విధంగా ఫీల్ అవుతున్నారు. పూర్తి స్థాయిలో జిఎస్టీ కనుక అంటే వచ్చే ఏడాదైనా కనీసం ఆ జిఎస్టీ ఈ ప్రభావం తగ్గిస్తే కనుక దీపావళి పండుగను ఇంకా ఎంతో అద్భుతంగా జరుపుకునేటువంటి అవకాశం కనపడుతుందని చెప్పేసి అని కూడా నగరవాసులు చెప్తున్నారు. కెమెరామెన్ శేక్షతో Mallikarjun, mega nine T V, Kurnool జిల్లా.